మంచిర్యాల జిల్లా లక్షడ్పేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం మా పేదోళ్ల భూములు లాక్కోవద్దని ఫోర్వే నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులు ప్రభుత్వాన్ని అధికారులను కోరారు బుధవారం వారు పట్టణంలోని ఇల్లమ్మ గుడి ముందర ఆందోళన నిర్వహించారు ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఎల్లంపల్లి ప్రాజెక్టు కోసం మా భూములు త్యాగం చేశామన్నారు మిగిలిన ఎకరం అరెకరాన్ని లాక్కొని మా పొట్టపై కొట్టద్దని అధికారులను కోరారు గతంలో చేసిన అలైన్మెంట్ ప్రకారం నాలుగు వరుసల రహదారిని నిర్మించాలన్నారు లేదా ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద తీసుకున్న భూములను రోడ్డు నిర్మాణానికి వాడుకోవాలన్నారు అరకట్ట నిర్మించుకుంటే రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లదని తెలిపారు ప్రాణాలైనా అర్పించి తమ భూములను దక్కించుకుంటామన్నారు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పేదల భూమి జోలికి రావద్దన్నారు గూడెం టెంపుల్ నుంచి మొదలుకొని లక్ష్యపేట ఇటుకాల నుండి వెంపల్లి వరకు వంద మంది రైతులు వేల ఎకరాల భూమి కోల్పోయే ప్రమాదం ఉందన్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం మా భూముల జోలికి వస్తే చూస్తూ ఊరుకోమన్నారు రైతులు పాత ప్లాన్ ప్రకారమే రోడ్డు విస్తరణ చేపట్టాలని వారు డిమాండ్ చేశారు ఇదివరకు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కింద భూములు ముంపులో ఉన్న పోగొట్టుకున్నామని మిగిలిన కాస్త భూమి కూడా మాకు లేకుండా చేయొద్దన్నారు ఇప్పటికే తినడానికి తిండలేక చేస్తున్నారని మాకు పురుగుల మందే దిక్కని రైతులందరూ వాపోయారు ఈ కార్యక్రమంలో రైతు నాయకులు గోపి అశోక్ పడల కాంతయ్య నారప్ప రెడ్డి పాదం శ్రీనివాస్ కోడేటి శ్రీనివాస్ గౌడ్ సూరం చంద్రమౌళి కొట్టమహ్ రాపల్లి కృష్ణ కుకట్ల తిరుపతి ఎంబడి రాజు మినిమల శాంతికుమార్ పాల్గొన్నారు ఇది చాలా దారుణమైన విషయం ఆ బ్రిడ్జ్ ఎట్లా కడతారు ఏ విధమైన ప్రమాణాలతో పెడతారు అవన్నీ చేసిన తర్వాత తీసుకుంటే బాగుంటుంది జరుగుతున్నటువంటి ఈ రైతుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే ఇంతకుముందు రెండు వేల పదహారులో ఇండస్ట్రియల్ కారిడార్ అని మనకు అట్లా వాడి మన రామారావు బిల్డింగ్ దగ్గర నుంచి కన్నపల్లి చౌరస్తు నుంచి గొంపలపల్లి అందువుల మలన మీదుగా క్యాతనపల్లి రోడ్డు వరకు మనకు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ సర్వే నిర్వహించిండు దాన్ని మళ్ళీ పక్కకు ఇప్పుడున్న ఏదైతే హైవే ఉన్నదో డాంబ రోడ్ కూడా మళ్ళీ దాన్ని సర్వే చేసిండు రెండోసారి రెండోసారి సర్వే చేసి ఆ రోడ్డును అలైన్మెంట్ కూడా చేయడం జరిగింది అటువంటి ఫస్ట్ అలైన్మెంట్ను రెండో అలైన్మెంట్ను ఈ స్థిరాస్తి కొనుగోలుదారులు వ్యాపారవేత్తలు అందరూ కలిసి దీనికి పూనుకొని ఎక్కడైతే ఏం చేసిందో ఎవరితో ఏం మాట్లాడిందో ఈ అలైన్మెంట్ను కూడా మార్చి రెండు అలైన్మెంట్ మార్చి ఇప్పుడు ఇటు గోదావరి సైడ్ ఉన్న రైతుల భూములలోకి ఆ మొదల మీదుగా పాస్గా నుంచి ఒక కొత్త బ్రిడ్జి మన గోదావరి పైన వేస్తుంటూ ఇట్లా ఉన్న రైతుల పొలాల నుంచి వేస్తామని అంటే రైతులు ఏం మాట్లాడరు ఎక్కడికి రారు మరి ఏం చేయరు అని చెప్పి అటు ఉన్న వ్యాపారవేత్తలు కావచ్చు స్థిరాస్తి వ్యాపారదారులు కావచ్చు ఒక షెటర్స్ ఉన్నలు కావచ్చు ఆ రోడ్డు విపరీతమైన విడల్పు ఉన్నది ఇటు నలభై వీట్లు అటు నలభై వీట్లు తీసుకొని దాదాపు ఒక నూట నలభై నూట యాభై వీట్ల విడల్పు అవుతుంది దాన్ని కానియకుండా ఇవన్నీ రాజకీయ నాయకులు పొలిటికల్ నుంచి పట్టుకొని అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఇది పడగొట్టిండు ఇది వడగొట్టినంత మాత్రాన రైతులు చాలా నష్టపోతారు రైతులు ఏమి రాజ్యం లేదన్నది ప్రతి పొలిటికల్ వ్యవస్థ రాజకీయ నాయకులు తెలుసు అందరూ తెలుసు అందరూ తెలుసు కూడా రైతులను ఇట్లా వాడుకుంటూ సమంజసం కాదు మేము ఇవాళ రైతు ఏడిస్తే రాజ్యం లేదు ఎద్దు ఏడిస్తే వ్యవసామని దినం మీరు చూసే ఉంటారు అందరూ ఇది రైతులు ఏం చేయో దానికి ఇచ్చేసి మేము ఎంఆర్ఓ ఎంఆర్ఏ గారికి వినతపత్రం ఇవ్వడం జరిగింది మరియు ఆర్డీఓ గారిని కూడా కలవడం జరిగింది కలెక్టర్గా కలెక్టర్ గారికి కూడా వెలిగిపెడతాం ఇవ్వడం జరిగింది ఇటు ఇటీ విషయాలను దృష్టిలో ఉంచుకొని మాకు పొలిటికల్ ద్వారా కానీ రాజకీయ నాయకుల ద్వారా కానీ ఇప్పుడు ఏ పార్టీల నుంచి కానీ అన్ని పార్టీలు కానీ మాకు ఈ యొక్క రైతులకు మద్దతు తెలిపి మాకు చాలా న్యాయం చేయగలరని అని చెప్పి మేము ఇంకా పోరాడదామంటే మేము ఎటువంటి శక్తి లేని ప్రతి ఒక్కరు రైతులు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ బతికే ఇది మేము ఎందుకంటే విత్తనం కాదు ఇంకొకటి మేమేదో ఈ ఎక్కి రైలు ఎక్కి ఈ కార్లు ఎక్కి తిరిగి మేము ఏదో చేయడానికి ఎక్కడికో పోవడానికి మాకు లేనటువంటి సందర్భం మాకు తగు న్యాయం చేసి ఎట్టి పరిస్థితిలో కూడా ఇటు రోడ్డు రాకుండా ఉన్న రోడ్డునే కొనసాగించాలి అటు ఇటు తీసుకొని మీకు ఇంతకుముందు పాత అలైన్మెంట్ ద్వారా పోవాలని దయచేసి దండం పెడుతూ కూడా చెప్తున్నాం ఇది మా వినపం లేకుండా మా రైతులు మాట్లాడిన విషయం గురించి ఇప్పుడు ఈ లక్షపేటలా ఇదివరకు ముంపుకు గురి అయిన భూములు పోయినాయి ఇంకా కొంచెం కొంచెం ఉంటే అవి కూడా ఇప్పుడు ఈ రోడ్ అని ఏదో నేషనల్ హైవే అని అదని ఇదని అవిటిని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను అయితే ఇదివరకు అలైన్మెంట్ అయిన రెండు చోట్ల భూములు ఉండగా అవిటిని క్యాన్సిల్ చేయించుకొని మళ్ళీ వీటి మా గోదావరి రోడ్డుకి వచ్చి మా భూములు తీసుకుంటామని ప్రచారం జరుగుతుంది వచ్చి కొలుతాను పోతాండ్రు వస్తాండ్రు అయితే మేము మొన్న ఒకసారి అట్లా చేస్తే అడ్డుకున్నాం అడ్డుకుంటే వెళ్ళిపోయినరు వెళ్ళిపోయిన కాడికి వెళ్ళి ఇప్పటిదాకా ఏం లేదు కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సురువు చేసిండ్రు మళ్ళా కొలుసుడని మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిందని మాకు ఇవన్నీ తెలుస్తున్నాయి తెలిస్తే మేము అందరం జమ అయ్యి ఇక దీని గురించి మేము ఏ ప్రయత్నం అన్న చేయాలన్న ఉద్దేశంతో ఇదివరకైతే కలెక్టర్కి ఇచ్చినాం మెమరండం రైల్దారికి ఇచ్చినాం ఆడిఓకి ఇచ్చినాం ఇవి అన్ని విషయాలు వాళ్ళకి తెలిసిన విషయమే కాకపోతే ఈ భూములు పోతే మాకు ఏం లేదు ఇక మేము చిప్ప పడుకుని తప్ప ఇక మాకు గత్యంతరం లేదు అటు ముంపులా పోయింది ఇటు రోడ్డుకు పోతుంది ఇక లక్ష టి అసలు భూమే లేదు దున్నుకొని బతకడానికి రైతులందరూ రోడ్డు మీద పడతారు కనుక దయచేసి ఈ రోడ్డును క్యాన్సల్ చేయాలని కోరుకుంటున్నాం